దేవుని నామం పేరిట అందరికీ శుభములు. మనము తపస్సు కాలాన్ని ఫలభరితంగా ఆల్మోస్ట్ చివరి వరకు తీసుకొని వచ్చాం. ఈరోజు మనం తపస్సు కాలంలోని ముప్పై ఒకటో రోజులోకి ప్రవేశించాం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం రక్షకుని అన్వేషణ. రక్షకుడు అంటే ఎవరు, ఆయనని ఎలా అన్వేషించాలి, ఏ ఏ విధాల్లో రక్షకుని అన్వేషించాలి, రక్షకుడు మనకి ఎలా మనకి చూపించబడ్డాడు లేఖనాల ద్వారా అని ఇవన్నీ కూడా మనము ఈరోజు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో మనకి క్రైస్తవులుగా రక్షకుడు అంటే యేసుక్రీస్తు ప్రభు. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభు ఇహలోకానికి వచ్చి తనను తానే బలిగా అర్పించుకొని తన మరణించి పునరుత్థానుడై, అంటే మరణము ఒక్కటే మనకి చివర కాదు, దాని తర్వాత నిత్య జీవం ఉంది, మనము లేపబడతాం అనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని మనకి కలిగించాడు. కాబట్టి మన రక్షణకు పునాదులు వేశాడు. కాబట్టి మన రక్షణకర్త రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు. అయితే దేవునితో మోక్షం మరియు ఆయనతో ఒక సయోధ్యను, ఒక ఒప్పందాన్ని కుదుర్చడానికి దేవునికి మనకి మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభు మనల్ని తన రక్తం ద్వారా వెలనిచ్చి కొనుక్కున్నారు. అందుకే ఆయనను, ఆయన మార్గాల్ని అన్వేషించాలి అని శ్రీసభ ఈరోజు మనల్ని ఆహ్వానిస్తూ ఉంది. అందుకే ఈ తపస్సు కాలాన్ని, అనుగ్రహ కాలాన్ని అనుగ్రహాలుగా, అనుగ్రహ వరాలుగా మార్చుకోవడానికి మనకి ఈ యొక్క శ్రీసభ ఇవ్వడం జరిగిందనమాట. అయితే విశ్వాసులుగా మనము యేసుతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండి వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని దేవుడు మన యొక్క ఏవేవైతే మనం అనుసరిస్తామో మన యొక్క క్రియలను బట్టి మనకి ఫలాన్ని, ఫలితాన్ని ఇస్తాడని నమ్ముతాం. కాబట్టి మనము ఈ యొక్క తపస్సు కాలంలో భక్తి విశ్వాసాలతో మరియు పశ్చాత్తాప విరిగి నలిగిన హృదయంతో ఆయన చెంతకు వెళ్ళాలి. ఆయన చెంతకు వెళ్ళి, దేవా, నేను పాపిని, నా యొక్క పాపాలకి క్షమాపణ అనేది లేదు, కానీ నీవు నీ యొక్క శిలువ మరణం ద్వారా నన్ను నీ చెంతకి చేర్చుకున్నావు దేవా అని దేవుని చెంత మొరపెట్టినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన మొరని ఆలకించి తన యొక్క కృపను శిలువ రక్తం ద్వారా మనపై కురిపించి మన యొక్క పాపాలను కడిగివేస్తాడు. అయితే ఇప్పుడు రకరకాలుగా మనము ఏ విధంగా రక్షకుని కనుగొనొచ్చు? మొదటగా రక్షకుడిగా యేసు అనే విషయాన్ని చూద్దాం. రక్షకుడిగా యేసుని మనకి పునీత పౌలు గారు చాలా స్పష్టంగా పాతాలు తిమోతికి రాసిన లేఖ ఒకటో అధ్యాయము రెండు రెండో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో చెప్పాడు అనమాట. అంటే యేసుక్రీస్తు ప్రభు దేవునికి మనిషికి మధ్య మధ్యవర్తి అని అక్కడ పునీత పౌలు గారు చెప్పడం జరిగింది. ఆయన మధ్యవర్తి కాబట్టి మనకి మోక్షాన్ని కలిగించడానికి తను మరణించి ఉత్థానుడయ్యాడు. అలాగే మనం రెండోదిగా క్రీస్తు త్యాగాన్ని చెప్పుకోవచ్చు. క్రీస్తు మన కోసం ఎంతో త్యాగం చేసి మన కోసం తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి తనను తాను త్యజించుకొని సేవక రూపం దాల్చి ఎవరిని నొప్పించక శిక్షించిన వారిని కూడా చివరికి క్షమించి మరణించి తరువాత పునరుత్థానుడయ్యాడు. అలాంటి ప్రభు త్యాగమే మనకి తపస్సు కాలంలో ఉదాహరణ. సేవా జీవితమైన, త్యాగ జీవితమైన, మనల్ని మనము తగ్గించుకునే గుణమైన కూడా ప్రతి ఒక్కటి కూడా ఉదాహరణ మనకి యేసులో లభిస్తుంది. అయితే ఇవన్నీ మనము ఉదాహరణగా తీసుకు ముందుకు సాగాలి అని శ్రీసభ మనకి బోధిస్తూ ఉంది. మరియు మనకి రక్షకుని యొక్క అవసరం ఏమి, ఎందుకు మనకి ఒక రక్షకుడు అవసరం, మనకి రక్షకునితో ఏమి అవసరం అనేది ఇప్పుడు మనము చూద్దాం. అయితే మానవత్వం స్వాభావికంగా లోపభూయిష్టమైనది, పాపభరితమైనది. మనందరం కూడా పాపాత్ములం. మనకి తరతరాలుగా పాపం అనేది, దాని యొక్క శాపం అనేది వెంటాడుతూనే ఉంది. కాబట్టి పాపాత్ములమైనటువంటి మనకు రక్షణ అవసరం, క్షమాపణ అవసరం. సో మనకి ఈ యొక్క పశ్చాత్తాప హృదయంతో దేవుడి వద్దకు వచ్చినప్పుడు రక్షకుని అవసరం మనకి చాలా ఉంది. ఒక క్షమించే వ్యక్తి అవసరం మనకు చాలా ఉంది. ఆ క్షమించే వ్యక్తే యేసుక్రీస్తు ప్రభు. తన యొక్క మరణమే మనకి రక్షణ. సో అందుకనే రక్షకుని అవసరం మనకెంతైనా ఉంది. రక్షకుడు లేక మనం ఏమీ చేయలేం. నేను లేక మీరు ఏమీనూ చేయలేరు అని యేసుప్రభు చెప్పుకున్నారు. అంటే రక్షకుని అవసరం మనకి ఎంతైనా ఉంది. రక్షకుడు లేకపోతే మనం ఏమీ చేయలేమన్నమాట. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మరియు విశ్వాసం ద్వారా రక్షణ. రక్షణ అనేది మనకి మనం విశ్వసించే విశ్వాసాన్ని బట్టి మాత్రమే వస్తుంది. అబ్రహాము విశ్వసించాడు. తన డెబ్బై ఐదో ఏట ప్రభు యావే ప్రభు ఆయనను పిలిచి అన్నిటినీ వదిలిపెట్టి నేను చెప్పే దేశానికి వెళ్ళు అని చెప్పిన తర్వాత వెళ్ళాడు. తనకి సంతానం కూడా లేదు. అయితే నీ యొక్క సంతానాన్ని ఆకాశంలోని నక్షత్రాల వలె, భూమి యందు ఇసుక రేణుల వలె అభివృద్ధి చెందేలాగా చేస్తాను అని చెప్పినప్పుడు మన యొక్క అబ్రహాము విశ్వసించాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభువుని ప్రశ్నించలేదు. తనకి వందో సంవత్సరంలో దేవుడు కుమారుణ్ణి ప్రసాదించాడు. ఇరవై ఐదు సంవత్సరాల నిరీక్షణ తర్వాత విశ్వసించాడు, అప్పటికి కూడా దేవుడు ఇస్తాడు అని. తర్వాత ఈసాకు పెరుగుతూ ఉండగా నీ యొక్క కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు అని ప్రభువు పరీక్షించాడు. అయినప్పటికీ కూడా ఎందుకు ప్రభు ఇన్ని సంవత్సరాల తర్వాత వందో సంవత్సరంలో నాకు ఈ కుమారుణ్ణి ఇచ్చావు, దాని తర్వాత ఇప్పుడే అడుగుతున్నావు బలిగా అర్పించమని, ఇది ఎలా కుదురుతుందని దేవుణ్ణి ఒక్క మాట కూడా ప్రశ్నించలేదు. తీసుకెళ్ళి చం చంపడానికి తీసుకెళ్తున్నప్పుడు ఈసాకు అడిగాడు, బలి గొర్రె పిల్ల ఎక్కడా అని. అప్పుడు అబ్రహాము దేవుడే సమకూరుస్తాడు అని విశ్వాసంతో పలికాడు. అందుకే విశ్వాసానికి తండ్రి అయ్యాడు, అందుకే రక్షింపబడ్డాడు. కాబట్టి మన యొక్క విశ్వాసమే మనకు రక్షణ. క్రైస్తవుల మోక్షం అనేది దేవుడి నుండి వచ్చిన బహుమతి అని, అది యేసుక్రీస్తుపై విశ్వాసం ద్వారా పొందబడిందని, మరియు మంచి పనుల ద్వారా లేదా ఇతర మార్గాల ద్వారా ఏదో నామమాత్రంగా వచ్చేది కాదు, అది శాశ్వతమని మనందరం కూడా నమ్మి యేసు ప్రభుపై అత్యధిక విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మరియు ఇంకొకటి పునరుత్థానంపై ఆశ. అంటే మన యొక్క రక్షణ అనేది పునరుత్థానంపై మాత్రమే ఆధారపడి ఉంది. యేసు పునరుత్థానం మరణం మరియు పాపంపై ఆయన విజయానికి రుజువుగా పరిగణించబడుతూ ఉంది. అంతేకాకుండా ఆయనను విశ్వసించే వారికి ఖచ్చితంగా ఆయన శాశ్వత జీవితం కోసం ఒక ఆశను కలిగిస్తూ ఉందన్నమాట. అంటే ఇందాక చెప్పినట్టు ఆయన యొక్క మరణం మరణంపై విజయాన్ని కలిగి మనకి నిత్య జీవాన్ని కలిగిస్తూ ఉంది. అయితే మనము రక్షకుడిని ఎలా వెతకాలి? మనము యేసుని వెతకాలి మరియు అనుసరించాలని, ఆయనని మన ప్రభు మరియు రక్షకుడిగా గుర్తించాలని, మరియు ఆయన బోధనను ప్రతిబింబించే జీవితాన్ని గడపాలి అని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. సో అందుకే మనకి దేవుడికి ప్రీతిపాత్రమైన జీవితాన్ని జీవించడానికి, మనల్ని మనం మలుచుకోవడానికి ఈ యొక్క తపస్సు కాలం అనేది ఒక గొప్ప అనుగ్రహ కాలంగా మారుతూ ఉంది. అయితే మానవ మాత్రమైనటువంటి మనకి మన యొక్క శక్తి సరిపోదు. అందుకే మనకి ఒక ఓదార్చు వాడిని ప్రభువే అనుగ్రహించి ఉన్నారు. ఆయన మహత్తర నామమే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ శక్తి అనేది చాలా శక్తివంతమైనది. అలనాడు జలములపై తారాడిన ఆత్మ ఇప్పటి వరకు కూడా మనతో ఉన్నటువంటి ఉండేటువంటి ఆత్మ, ఇంకా తరతరాల వరకు ఉండేటువంటి ఆత్మ పరిశుద్ధాత్మ.
ఏమీ తెలియనటువంటి, ఏమీ మాటలు మాట్లాడలేనటువంటి అపోస్తులను వేల మందికి వారి వారి భాషల్లో వినేలాగా ప్రేరేపించినటువంటి ఆత్మ పరిశుద్ధాత్మ. ఎవరికి వ్యతిరేకంగా చేసిన పాపమైనా కూడా పరిగణింపబడుతుంది, కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా చేసినటువంటి పాపం పరిగణింపబడదు. అంటే పరిశుద్ధాత్మ యొక్క మహత్తరమైన శక్తి ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే పరిశుద్ధాత్మకి ప్రార్థించాలి. పరిశుద్ధాత్మ యొక్క ప్రార్థన ద్వారా మనము ముందుకు సాగాలి అని మనల్ని శ్రీసభ కోరుతూ ఉందన్నమాట. దేవుని విశిష్టమైన జీవితాన్ని గడపడానికి మరియు యేసు సందేశాన్ని ఇతరులతో పంచుకోవడానికి పరిశుద్ధాత్మ వి మనకు విశ్వాసమైనటువంటి మనకు మన యొక్క శక్తిని ఇచ్చి ముందుకు నడిపిస్తుంది అని మనము నమ్మాలన్నమాట. నెక్స్ట్, రక్షకుని అన్వేషణకు మనకి ఏడు సూత్రాలని శ్రీసభ మనకి ఇవ్వడం జరిగింది. మొదటిగా వినయం మరియు ఉపవాసం, వినయపూర్వకమైనటువంటి ఉపవాసం. మరియు రెండోదిగా పట్టుదలతో తరచుగా ప్రార్థిస్తూ ఉండడం. అంటే ఒక తపస్సు కాలంలో మాత్రమే ప్రార్థన కాకుండా ప్రతినిత్యం మన జీవితమే ఒక ప్రార్థనగా కావాలి. మూడవదిగా వాక్యాన్ని స్వీకరించడం, వాక్యాన్ని ధ్యానించడం, వాక్యం మనకి ఏ విధంగా అన్వయించబడుతుంది అని తెలుసుకోవడం. నాలుగవదిగా పశ్చాత్తాపం మరియు పశ్చాత్తాపంతో పాటు ఈ యొక్క తపస్సు కాలంలో కానీ దాని తర్వాత కానీ పాప సంకీర్తనాలు తరచూ చేస్తూ ఉండడం. అంతేకాకుండా ఐదవదిగా విధేయత. విధేయత అనేది అంటే దేవునికి ఇటు మన తోటి వాళ్ళలో మన యొక్క పెద్దవాళ్ళకి కలిగి ఉండడం. ఆరవదిగా పట్టుదల. పట్టుదల కలిగి దేవుని వైపు విశ్వాసంతో నమ్మకంతో వెళ్ళడం. మరియు ఏడవదిగా ఇతరుల యొక్క సహవాసం, ఇతరులతో సమావేశం. సో ఇవన్నీ కూడా మనం రక్షణ రక్షకుని అన్వేషణలో మనకి సహాయపడేటువంటి సూత్రాలు అన్నమాట. ఇప్పుడు మనము దైవ వచనాల్లో యేసు ప్రభువుని గురించి అంటే రక్షకుని అన్వేషణ గురించి ఎక్కడెక్కడ చెప్పబడిందో చూద్దాం. సో లూకా రెండు పదకొండు, ఒకటో యోహాను నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, మరియు పునీత పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయం ఒకటో వచనం, రెండో అధ్యాయం మూడో వచనం, మరియు యెషయా నలభై ఐదో అధ్యాయము పదిహేను వచనంలో మనకి ఈ యొక్క రక్షకుని అన్వేషణ గురించి చెప్పబడింది. లూకా రెండు పదకొండు ఇలా రాయబడింది. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయనయే క్రీస్తు ప్రభు అని అక్కడ రాయబడింది.
లూకా రెండో అధ్యాయం పదకొండవ వచనం ఇలా చెప్పబడింది. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు ప్రభువు అని చెప్పబడింది.
పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, లోకరక్షకునిగా దేవుడు తన కుమారుని పంపెననుట మనము చూచితిమి, పరులకు దానిని బోధించితిమి అని అక్కడ రాయబడింది. పునీత యోహాను గారు పునీత పౌలు గారు తిమోతికి రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయం ఒకటో వచనం, మన రక్షకుడైన దేవుని మన నమ్మికయగు క్రీస్తు యేసుని ఆజ్ఞచే క్రీస్తు యేసు అపోస్తలుడు పౌలు అని అక్కడ రాయబడింది. పునీత పౌలు గారు తిమోతికి రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం మూడో వచనం ఇలా రాయబడి ఉంది, అది ఉత్తమమును మన రక్షకుడగు దేవుని ఆమోదయోగ్యమును అయినది అని అక్కడ రాయబడింది. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం పదిహేనో వచనం, రక్షకుడైన ఇశ్రాయేలు దేవుడు నిక్కముగా దాగియున్న దేవుడు అని అక్కడ రాయబడి ఉంది. ఇంక బైబిల్లో చూసినట్లయితే అన్వేషణ గురించి మనకి చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. ఇప్పుడు మనల్ని మనము ఆత్మపరిశీలన చేసుకుందాం. రక్షకుని అన్వేషణలో మనము ఎంతవరకు ముందుకు సాగుతున్నాం? ఈ యొక్క తపస్సు కాలాన్ని మనకి అనుగ్రహ కాలంగా తీసుకుంటూ ఉన్నామా, లేదా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తపస్సు కాలాన్ని ముగి ముగించి మన అనుదిన జీవితంలోకి ప్రవేశించి మనకి నచ్చిన విధంగా బ్రతకాలి అని ఆలోచిస్తూ ఉన్నామా? దేవుణ్ణి మన జీవితంలోకి ఆహ్వానిస్తూ ఉన్నామా, లేదా మనకి తోచిన విధంగా జీవిస్తూ ఉన్నామా? పరిశుద్ధాత్మ శక్తిని గుర్తెరిగి పరిశుద్ధాత్మ యొక్క సహవాసంతో, పరిశుద్ధాత్మ యొక్క శక్తితో ముందుకు సాగడానికి దేవుణ్ణి ఆహ్వానిస్తూ ఉన్నామా? మరియు రక్షకుని అవసరాన్ని గుర్తించి మన ప్రభువు మన కోసం తన యొక్క జీవితాన్ని పణంగా పెట్టాడు అనేటువంటి విశ్వాసంతో ముందుకు సాగుతున్నామా? అబ్రహాం వలె నిండైనటువంటి విశ్వాసంతో ప్రభువుపై విశ్వాసం ఉంచి ముందుకు సాగుతున్నామా, లేదా మన జీవితం ఎలా ఉంది, ఎంతవరకు దేవుడితో మన యొక్క జీవితం ముడిపడి ఉంది అని మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకుంటూ, ఒకవేళ మన జీవితం అలా సాగినట్లయితే ప్రభువుని ప్రార్థించుకుందాం. ఎందుకంటే ప్రభువు చాలా కరుణగల కృపగల తండ్రి. మనం ఏమడిగినా కూడా తప్పకుండా ఆయన ఇచ్చేటువంటి వాడు. అందుకే దేవుణ్ణి ప్రార్థిస్తూ మనకు మరింత శక్తిని ఇవ్వమని ఇప్పుడు మనము వేడుకుందాం. ప్రార్థన. యేసు, నన్ను పాపం మరియు మరణం నుండి రక్షించి తండ్రి వద్దకు తిరిగి తీసుకురావడానికి శిలువపై మరణించిన నీవు దేవుని కుమారుడవని నేను బలంగా నమ్ముతూ ఉన్నాను.
మా పాపాల నుండి, మా స్వార్థం నిన్ను సంతోషపెట్టని వాటిని మీ పాదాల చెంత సమర్పిస్తూ ఉన్నాం. ఓ ప్రభువా, నా దేవా, నిన్ను మరింత లోతుగా కనుగొనాలనే ఆరాటపు హృదయంతో మేము మీ ముందుకు వస్తున్నాము. దివ్య సప్రసాదంలో, బైబిల్ లేఖనాలలో మరియు మా సహోదరి సహోదరులలో నిన్ను కనుగొనాలని, నీ జీవిత ఉనికిని గుర్తించడానికి మాకు సహాయం చేయి. ప్రార్థనలో మాత్రమే కాకుండా మీ బోధనలు మరియు ప్రేమ ద్వారా నడిపింపబడే మా దైనందిన చర్యలలో నిన్ను వెతకడానికి మాకు కృపను ప్రసాదించు. మా జీవితం మీ వెలుగు వెలుగు యొక్క ప్రతిబింబంగా ఉండునుగాక. మేము ఎల్లప్పుడూ మీ మార్గాన్ని అనుసరించడానికి మరియు మీకు మరింత సన్నిహితంగా ఉండేలా మీ పవిత్ర ఆత్మ శక్తిని మాకు ఒసగి నడిపింపమని మనవలన్నిటినీ మనాథుడును మీ కుమారుడైన పరిశుద్ధాత్మ సహవాసం చేత నింపబడినటువంటి మా తండ్రి వీటన్నిటిని అడిగి వేడుకొంచున్నాము. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండి మనల్ని దీవించి నడిపించునుగాక. ఆమెన్.